మిత్రులారా, సెప్టెంబర్ 2nd మూడు ప్రముఖ కుటుంబాలు వారి అభిమానులు సంబరాలు చేసుకున్న రోజు. అందుకే తెలుగువారికి పర్వదినం అంటున్నాను. ఈ మూడు కుటుంబాలు కూడా చెప్పుకోదగ్గ కుటుంబాలు. ఒకటి కొణిదెల వారు, రెండవది నందమూరి వారు, మూడవది వైఎస్ఆర్. ఎస్, కొణిదెల పవన్ కళ్యాణ్ యొక్క పుట్టినరోజు సెప్టెంబర్ 2nd అయితే, అదే రకంగా హరికృష్ణ గారి పుట్టినరోజు, మా నందమూరి హరికృష్ణ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 2nd అయితే, వైఎస్ఆర్ వర్ధంతి సెప్టెంబర్ 2nd. ఈ రకంగా మూడు కుటుంబాలు కూడా ఘనంగా నివాళులు అర్పించి లేకపోతే సంబరాలు చేసుకుంటూ గడిపారు. ఇంతకుముందు గతంలో మే నెలలో ఎన్టీఆర్ కృష్ణ గారి పుట్టినరోజు వచ్చేదని, లేకపోతే సెప్టెంబర్ 20న అక్కినేని గారి పుట్టినరోజు వచ్చేదని ఇలా. కానీ ఇప్పుడు దాదాపు రాజకీయము సినీ ఫీల్డ్ ఒకటైపోయింది. ఈరోజు సంబరాలు చేసుకుంటున్న ఆ ముగ్గురు ఇటు సినీ ఫీల్డ్కు అటు రాజకీయాలకు సంబంధం గలవారే. ముఖ్యంగా రాజకీయాలకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ ముగ్గురు కూడా ప్రముఖులుగా చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఇటు సినీ ఫీల్డ్ కానీ అత్యధిక అభిమానులు సంపాదించుకున్న పవన్ కళ్యాణ్, అదే రకంగా రాజకీయాల్లో పోరాడి దాదాపు 15 ఏళ్ల పాటు తుదకు ఉప ముఖ్యమంత్రి వరకు స్థాయి వరకు ఎదిగిన నాయకుడు. ఇక హరికృష్ణ గురించి చెప్పాల్సి వస్తే తెలుగుదేశం పార్టీ ఆరంభము నుండి తన తుది శ్వాస వరకు ఆ పార్టీ కోసం ఆయన పోరాడిన విధానం అంత ఇంత కాదు. ముఖ్యంగా తండ్రి గారు వ్యాన్లో పయనిస్తూ ఉంటే పార్టీ 9 నెలల మొత్తం ఆంధ్రప్రదేశ్ చుట్టినప్పుడు ఆ 9 నెలలు ఆ వ్యానుకు డ్రైవరు ఈయనే సారథ్యం వహించింది. I mean driving చేసింది తండ్రితో పాటు. తండ్రి అంటే చాలా ఇష్టం. ఆయన మినిస్టర్గా కూడా పనిచేశారు, ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఇక మహానేత రాజశేఖర రెడ్డి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏ స్థాయికి ఎదిగారో ఈవెన్ కేంద్రమే భయపడిపోయింది ఆయనతో. అసలు మామూలుగా అప్పట్లో అనేవాళ్ళు కాంగ్రెస్ పార్టీకి హైకమాండ్ అంటే ఎవరో కాదు, రాజశేఖర రెడ్డి హైకమాండ్, ఆయనకు మించి ఇంకెవరున్నారు, అసలు బ్రతికి ఉంటే ఆయన ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళేవారు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. ఏదేమైనా హరికృష్ణ గారు, రాజశేఖర రెడ్డి గారు ప్రమాదానికి గురి కావడం అనేది చాలా దుఃఖమైన విషయం. ఎనీహో వీరిద్దరూ తిరిగి జన్మించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అదే రకంగా పవన్ కళ్యాణ్ చాలా గొప్ప స్థాయికి ఎదగాలని, మరెంతో ఏదో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎనీహో ఇకపై సెప్టెంబర్ 2వ తేదీన ఒక పర్వదినంగా ప్రకటించి అందరూ సంతోషంగా గడపాలని, సంబరాలు చేసుకోవాలని, అందరూ ఒకరి పట్ల ఒకరు గౌరవం పెంచుకోవాలని, తెలుగుదనాన్ని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.